హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాట్సాప్లో మా ఫ్రెండ్ ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి పైన నెట్వర్క్ టవర్ ఇన్స్టాల్ చేస్తాము అనేసి కొంతమంది Vodafone ఎంప్లాయీస్ లాగా వాళ్ళ ఐడి కార్డు, అగ్రిమెంట్స్ ఇవన్నీ పెట్టేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయనేసి చెప్పారు. తను ఆ మెసేజెస్ నాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇలాగ ఒక ఐడి కార్డు క్రియేట్ చేశారు, అలాగే ఒక ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేశారు. అది చూడంగానే నాకు అర్థమైంది అది పెద్ద స్కామ్ అనేసి. సో అదే మాట నేను ఫ్రెండ్కి చెప్పడం కూడా జరిగింది, ఇలాంటి వాటిలో పడి మోసపోవద్దు అనేసి. అలాగే ఆ స్కామర్స్కి కాల్ చేసి కూడా చెప్పడం జరిగింది, అరే స్కామ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్లు మీరు చేస్తున్నారు, అవి నెక్స్ట్ టైం సరిదిద్దుకుని చూసుకోండి అనేసి. వాళ్ళు ఇచ్చిన అగ్రిమెంట్లో బేసిక్గా అగ్రిమెంట్లో కానీ, వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్లో కానీ, అలాగే వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్ డీటెయిల్స్ కానీ, ఈమెయిల్ ఐడీస్ కానీ ఏవి అఫీషియల్గా లేవు. ఎక్కడైనా Vodafone కంపెనీ జీమెయిల్ వాడుతుందా బాస్? నాకు అర్థం కాదు. వీళ్ళు పర్సనల్గా ఒక జీమెయిల్ ఐడి క్రియేట్ చేసి ఒక 25,000 వేయండి, మీకు మళ్ళీ మీకు మీ ఇంటి పైన శాంక్షన్ అవ్వకపోతే రీఫండ్ వస్తుంది అని చెప్తున్నారు. ఇలాంటి వాటిని నమ్మకండి, దయచేసి జాగ్రత్తగా ఉండండి.